రీసర్వే పాపం రైతులకు శాపం. వైకాపా ప్రభుత్వంలోని జాయింట్ ఎల్పిఎంలు తెచ్చిన తంటాలు. ఎక్కువ భూమి చూపుతూ ఉండటంతో పథకాలకు కూడా దూరం. సబ్ డివిజన్ చేయించి కొత్త నంబర్లు ఇస్తేనే అన్నదాతకు ఊరట. సో మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా రైతులకు ఊహించని షాక్ అయితే తగిలింది. జగన్ హయాంలో రీసర్వే పేరుతో రైతుల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించారు. వారసత్వంగా వస్తున్న తమ భూములను మిగులుతాయో లేవోననే భయాందోళనకు గురి చేశారు. వైకాపా ప్రభుత్వం గద్దె దిగి ఇక్కడ ఏడాది అవుతున్న స్వర అప్పటి పాపాలు ఇప్పటికీ కూడా వెంటాడుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష కార్యక్రమం అన్నదాతలకు శాపంగా మారింది. సర్వే నెంబర్ల వారి విస్తీర్ణాలు నమోదులో పాటు కొందరికి సంయుక్త ఎల్పిఎంలు ల్యాండ్ పార్సిల్ మ్యాప్ అన్నమాట ఇచ్చి వారిని త్రిశంకు స్వర్గంలో పడేశారు. దీంతో లక్షల మంది అన్నదాత సుఖీభవ సహా వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి అర్హత సాధించలేకపోతున్నారు. పంట రుణాలకు కూడా నోచుకోవడం లేదు. భూముల కొలతల్లో తేడాలు, వెబ్లాండ్ చిక్కుల కారణంగా రాష్ట్ర ప్రభుత్వం సుమారు 7.50 లక్షల మంది రైతులకు సంబంధించిన సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఇష్టారాజ్యంగా రీసర్వే చేశారు. వైకాపా ప్రభుత్వం చేపట్టిన రీసర్వే వల్ల కొందరు రైతులకు చెందిన భూ విస్తీర్ణంలో తేడాలు వచ్చాయి. కొంతమంది భూముల్లో 5-10 సెంట్లు తప్పు చొప్పున అయితే తగ్గింది. భూ దసరాల్లో వివరంగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్న వాటిని పట్టించుకోలేదు. కొందరికి పత్రాల్లో ఉన్న విస్తీర్ణం కంటే పెంచి నమోదైతే చేశారు. మరికొందరికి కోతలు పెట్టారు. ఒక్కో సర్వే నెంబర్లో కనీసం ఇద్దరి భూ విస్తీర్ణంలో తేడాలు అయితే వచ్చాయి. దీంతో పాటు రుణాలు తీసుకునే సమయంలో బ్యాంకర్లు అభ్యంతరం చెబుతున్నా కూడా కర్నూలు జిల్లాలోని మనకి ఓ రైతు 35 సెంట్లు భూమి ఉంటే రీసర్వే తర్వాత సంయుక్త రీసర్వే నెంబర్ ఇచ్చి 26 ఎకరాలకు అయితే అంటే 26 దీనిగా చూపారనమాట, 26 ఎకరాలుగా చూపారు. దీంతో ఎక్కువ భూమి ఉన్న కారణంగా ఆ కుటుంబం తల్లికి వందనం పథకానికి అయితే అర్హత సాధించలేకపోయింది. ఇలాంటి సమస్యలు వేల కొద్దీ కూడా ఉన్నాయి. ఒక్క అన్నమయ్య జిల్లాలోనే సుమారు 26,000 మంది రీసర్వే తప్పిదాలు అయితే కారణంగా అన్నదాత సుఖీభవ పథకానికి అయితే అర్హత సాధించలేదు. సంయుక్త ల్యాండ్ పార్సిల్ ఇచ్చేవ్వడం వల్ల ఇలా జరిగిందనమాట. గతంలో సర్వే నెంబర్లు వాటి సబ్ డివిజన్లు వారీగా భూముల వివరాలు అయితే ఉండేవి. రీసర్వే సమయంలో వారికి ల్యాండ్ పార్సిల్ నెంబర్లు ఇచ్చే విధానం అయితే తెచ్చారు. 2-3 సర్వే నెంబర్లను కలిపి అంటే ఇద్దరు ముగ్గురు రైతులకు కలిపి ఒకటే ల్యాండ్ పార్సిల్ నెంబర్ అయితే ఇచ్చారు. దీంతో వెబ్ల్యాండ్లో రైతుల సర్వే నెంబర్లు కనిపించవన్నమాట. దీంతో వారిలో ఏ ఒక్కరూ కూడా మనకి పంట రుణం పొందలేదు, అవసరాలకు పొలం అమ్ముకోలేరు కూడా. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఏకంగా 1,38,000 మంది రైతులకు సంబంధించి ఇలా 50,000 వరకు సంయుక్త ఎల్పిఎంలు అయితే నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి సంయుక్త ఎల్పిఎంల నెంబర్లు ఉన్న వారి వివరాలు, భూముల వివరాలు వెబ్ల్యాండ్లు అయితే ఉమ్మడిగా కనిపిస్తూ ఉన్నాయి. దీంతో అన్నదాత సుఖీభవ అర్హుల జాబితా నుంచి వారిని అయితే పక్కనైతే పెట్టేశారనమాట. మనం చూసుకుంటే మొత్తంగా 60 లక్షల మంది రైతులుంటే కేవలం అర్హుల జాబితాలో కేవలం 45 లక్షల మంది ఇప్పుడు చూపించడం జరుగుతుంది. అంటే 15 లక్షల మంది అనర్హులైతే అయిపోయారనమాట గత రీసర్వే పుణ్యమా అని చెప్పేసి. ఇక సబ్ డివిజన్ చేసి తమ భూమికి ప్రత్యేక ల్యాండ్ పార్సిల్ నెంబర్లు ఇవ్వాలని రైతులు ఎన్నోసార్లు అయితే విజ్ఞప్తులు చేశారు. అయినా సరే మనకి పట్టించుకున్న నాదుడే లేరనమాట. కూటమి ప్రభుత్వం వచ్చాక రీసర్వే చేసిన గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి అర్జీలు అయితే స్వీకరించారు. వాటిని పరిష్కరించినట్లు అధికారులు అయితే లాగిన్లు అయితే చూపిస్తున్న క్షేత్రస్థాయిలో మాత్రం సమస్యలు యథావిధిగా కొనసాగుతున్నాయి. సర్వే నెంబర్లోని సంబంధిత రైతులకు నోటీసులు ఇచ్చి కొలతలు వేసి సబ్ డివిజన్ చేయాలని, కొత్త ఎల్పిఎం నెంబర్లు ఇవ్వాలని, ఈ ప్రక్రియ సరిగ్గా సాగటం లేదు, రైతులు అందుబాటులో లేరని ఇతర కారణాలు చూపిస్తూ నిర్ణీత గడువులో అర్జీలు అయితే పరిష్కరిస్తామని చెప్పేసి చెబుతున్నారు. కానీ ఇది అవ్వలేదు. సో ఈ విధంగా మొత్తం 15 లక్షల మంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత అయితే కోల్పోయారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇప్పుడు పథకంకి సంబంధించి వీరందరికీ చేసి ఇవ్వాలంటే జరిగే పని అయితే కాదు. సో ఈ విధంగా ఈ పథకం నుంచి 15 లక్షల మంది రైతులైతే గత ప్రభుత్వ నిర్వాహకం కారణంగా అయితే కోల్పోయే పరిస్థితి అయితే వచ్చింది. సో మొత్తంగా ఏం జరిగిందంటే నలుగురు ఐదు రైతులకు సంబంధించి ఒకే నెంబర్ ఇవ్వడం వల్ల ఆ ముందు ఎవరైతే పేరు ఎంటర్ చేస్తారో వారి పేరు మీద భూమి అంతా కనిపిస్తుంది అనమాట. అందువల్ల మిగిలిన వారికి అయితే భూమి కనిపించట్లేదు, మిగిలిన వారి పేరు మీద సర్వే నెంబర్ తోటి, అందువల్ల వారిపోయారు. ఎవరికైతే భూమి పేరుతో కనిపిస్తుందో వారందరికీ ఎక్కువ భూమి అయితే ఉంటుంది కాబట్టి అందరితో కలిపి వారైతే అర్హత కూడా కోల్పోయారనమాట. సో ఈ విధంగా మొత్తంగా 15 లక్షల మంది అయితే కోల్పోయారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఇప్పుడు మనకు వచ్చిన తాజా సమాచారం అనమాట ఇది. సో ఇప్పుడే వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.